ఇప్పుడు నేను మాట్లాడబోయే అంశం కలియుగంలో హిందువులు ఎలా జీవించాలి అనేది మాట్లాడతాను. అంటే కలియుగంలో హిందువుల గురించి ఎందుకు మాట్లాడతానంటే ఇది హిందూ ధర్మంలోనే ఉంది కాబట్టి హిందువుల గురించే మాట్లాడుతున్నాను. అంటే మనకు తెలిసే ఉంటుంది, హిందువులకి సత్యయుగంలో ధర్మం 4 పాదాల మీద ఉంటుంది. అంటే ఏ విధమైన హింస కానీ, దొంగతనాలు కానీ, చెడు కానీ ఏమీ ఉండవు. మనుషుల్లో స్వార్థం, అసూయ, ద్వేషము ఇలాంటివి ఉండవు. అనవసరం కోరికలు అతిగా ఉండవు. ఎక్కువగా ధ్యానం చేసుకుని బతుకుతారు అప్పుడు. సో తపస్సు చేసుకుంటారు, అప్పుడు ధ్యానంలో ఉంటారు ఎక్కువ. సో ఆ తర్వాత త్రేతాయుగం వచ్చేసరికి ఒక 25% తగ్గిపోతుంది ధర్మం, ఒక 75% ఉంటుంది. ఆ తర్వాత ద్వాపరయుగం వచ్చేసరికి 50% ధర్మం ఉంటుంది, 50% అధర్మం ఉంటుంది. కలియుగంలో 25% ధర్మం ఉంటుంది, 75% అధర్మం ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే, మ్యాక్సిమం అందరికీ మన హిందువులకైతే అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సీరియల్లో కూడా చెప్తూ ఉంటారు, సినిమాల్లో చెప్తుంటారు, అన్నీ మహాభారతం, రామాయణం అన్నీ చెప్పినప్పుడు కూడా చెప్తూ ఉంటారు, గురువులు చెప్తూ ఉంటారు. సో మరి ఇన్ని చెప్తారు కదా, మనం ఇప్పుడు ఏం చేయాలనేది ఎవరు డిస్కస్ చేయట్లేదు. అదే నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. గురువులు కూడా చెప్తారు, గురువులన్నీ చెప్పిన తర్వాత ఇలా ఉంటుందని చెప్పి, ఈ కలియుగంలో మనం దేవుడిని నామం పట్టుకుంటే చాలు మనం తరిస్తాము, దేవుడు మనం కాపాడుతాడని చెప్తారు. అది సరే, కానీ ఈ 25% కదా ధర్మం ఉంది, 75% అధర్మం కదా. ఇంత అధర్మంలో ఎందుకు భూమి మీదకి రావాలి అసలు? ఇది ఎక్కువ డిస్కస్ చేయరు గురువులు కూడా. అంటే ఇప్పుడు మామూలు ఛానల్లో, టీవీ ఛానల్లో డిబేట్ చేసుకోవచ్చు ఈ టాపిక్స్. రకరకాల గురువులు వచ్చి మనకు 25% ధర్మం ఉంది, 75% అధర్మం ఉంది. అది కూడా ధర్మం మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటుంది వచ్చే కొలది, అంటే టైం అయ్యే కొలది తగ్గిపోద్ది అనమాట. అందుకే కదా చివరికి కల్కి భగవానుడు వచ్చి చెడ్డ వాళ్ళని అందరిని సంహరించి మళ్ళీ సత్యయుగాన్ని ప్రారంభిస్తాడు. అంటే అది చాలా టైం ఉంది, కాకపోతే మెల్లగైతే ధర్మం తగ్గుతూ వస్తుంది అని తెలుస్తూ ఉంది. అలాంటప్పుడు మనం ఇప్పుడు ఏం చేయాలి? 75% అధర్మం ఉన్నప్పుడు మనుషులు భూమి మీదకి ఎందుకు రావాలి అసలు అని డిస్కస్ చేసుకోవచ్చు, డిబేట్ చేసుకోవచ్చు, డిస్కషన్ అని చేయొచ్చు. గురువులందరూ కలిసి, మామూలు మనుషులతో, హిందువులతో కలిసి అన్ని అవేర్నెస్ తీసుకురావచ్చు, ఐడియాస్ స్ప్రెడ్ చేయొచ్చు. కానీ ఎవరు ఏం చేయరు అనమాట. సో మనకి దేవుడి నామం పట్టుకుంటే తరిస్తాం, అదొకటి చెప్తుంటారు.
అందుకే వెంకటేశ్వర స్వామిని పట్టుకోండి, నామం పట్టుకోండి తరిస్తాము, స్వామి మనల్ని కాపాడుతాడు అంటారు. శ్రీకృష్ణ భగవాన్ నామం పట్టుకోండి, శ్రీకృష్ణ భగవానుడు కాపాడుతాడు అంటారు. అట్లా ఏదో ఒక నామం పట్టుకుంటే అది కాపాడుతాడు దేవుడు అని అంటారు. కానీ నెక్స్ట్ ఇంకేమి ఫర్దర్ ఏమి డిస్కస్ చేయరు. అంటే డిస్కస్ చేస్తే కొంచెం ఐడియాస్ వస్తాయి, అన్నీ అందరికి తెలుస్తాయి అన్నమాట. సామాన్య మానవులకు కూడా అర్థమవుతాయి, వాళ్ళు కూడా ఫర్దర్ ఏమైనా డెసిషన్ తీసుకోగలుగుతారు, వాళ్ళు కూడా ఆలోచించగలుగుతారు. అలా కాకుండా ఎవరు ఏమి డిస్కషన్ చేయకపోతే అది అలాగే ఉండిపోతుంది, అది ఏమి ఆలోచించరు. అందుకనే ఆలోచించాలి, హిందువులందరూ కలిసి ఆలోచించాలి. అట్లీస్ట్ ఒక 50% అయినా ఆలోచించినా అది అలాగే స్ప్రెడ్ అవుద్ది అనమాట. ఇప్పుడు హిందువులందరూ ఒక మంచి ప్రాపర్ డెసిషన్స్ తీసుకుంటే అది చూసి మిగతా మతాలు కూడా వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అంటే ఇప్పుడు సొసైటీలో ఎలా ఉంటుంది అంటే ఎవరైనా ఏదైనా చేస్తేనే ఇతరులు ఫాలో అవడం ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎవరైనా ఏదైనా మంచి కానీ చెడ్డ కానీ ఎవరైనా చేస్తూ ఉంటే వాళ్ళని చూసి ఎక్కువ ఫాలో అవుతారు. సో హిందూ ధర్మంలో ఈ యుగాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, ధర్మం గురించి అన్నీ ఉంది కాబట్టి, ధర్మం తగ్గిపోతుంది అలా ఉంది కాబట్టి హిందువులందరూ ఇంక డిస్కషన్ స్టార్ట్ చేయాలి. ఈ 25% ధర్మం ఉన్న ఈ టైంలో అసలు మనుషులు భూమి మీద ఎందుకు రావడం, వచ్చి అనవసరం ఇబ్బందులు ఎందుకు తెచ్చుకోవడం? ఎందుకంటే ఒకవైపు యుద్ధాలు జరుగుతుంటాయి, ఇంకోవైపు విపరీతం పేదరికం ఉంటుంది, ఇంకోవైపు నిరుద్యోగం ఉంటుంది, ఇంకోవైపు మంచి వాటర్ దొరకదు, మంచి ఎయిర్ దొరకదు, పొల్యూషన్ అంతా, కెమికల్ ఫుడ్ అయిపోతుంటుంది, ఎక్కువ కెమికల్స్ కలుపుతుంటారు. అంటే ఎక్కువ ఎరువులు ఇవన్నీ కూడా వాడతారు, దానివల్ల కెమికల్ ఫుడ్ అది సరిగా ఉండదు, న్యాచురల్ పండు. ఆ తర్వాత రకరకాల మందులు వాడతారు కదా, క్రిములు అని పోవడానికి, అవన్నీ కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది ఫ్రూట్స్ మీద, వెజిటబుల్స్ మీద, వాటి మీద. అవన్నీ మనుషులు వాడి రకరకాల వ్యాధులు తెచ్చుకుంటారు. సో బలం తగ్గిపోతుంది, వ్యాధులు పెరిగిపోతాయి. సో ఇలా ఒక ధర్మం ఇంకోవైపు తగ్గిపోతుంటుంది, ఇంకోవైపు కరప్షన్ ఎక్కువైపోద్ది, హింస ఎక్కువైపోద్ది, అబద్ధాలు ఎక్కువైపోతాయి, స్వార్థం ఎక్కువైపోద్ది, అసూయ ద్వేషం ఎక్కువైపోద్ది, కోరికలు ఎక్కువైపోతాయి. ఇవన్నీ ఇలా కలియుగంలో ఇవన్నీ ఎక్కువ చెడు ఎక్కువ స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. ఒకవైపు మంచి చేసే వాళ్ళు ఉంటారు, ఎవరు మంచి చేయరని కాదు, మంచి చేసే వాళ్ళు ఎలాగా ఉంటారు, అది ఎప్పుడూ ఉంటారులే. కొంతమంది ఉంటారు అనమాట, ఇప్పుడు కూడా ఉంటారు, చాలా దాన ధర్మాలు చేసేవాళ్ళు ఉంటారు, ఎప్పుడు నిజం చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఎప్పుడు మంచి దారులు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇతరులని హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు, ఇప్పుడు కూడా ఉన్నారు. కానీ ఈ ఇంకోవైపు చెడు ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అంటే మంచి 10% పెరిగేసరికి చెడు 50% పెరిగిపోద్ది అనమాట, అలా అనమాట. ఎందుకంటే చెడు తొందరగా స్ప్రెడ్ అవుద్ది మంచి కంటే. సో ఇప్పుడు అందరూ డిస్కషన్ చేసుకోవాలి, ఇంత దారుణంగా చెడు స్ప్రెడ్ అయ్యే టైంలో మనుషులు భూమి మీదకి రావడం అవసరమా, అది స్ప్రెడ్ అని డిస్కషన్ చేసుకోవాలి.
ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఎవరు ప్లానింగ్ చేసుకుని మీకు వాళ్ళు రారు కదా భూమి మీదకి. మమ్మల్ని కనండి కనండి రావాలనుకుంటున్నాను ప్లాన్ చేసి కనరు కదా, రారు కదా. మన పేరెంట్సే వాళ్ళకి పిల్లలు కావాలని పిల్లల్ని పుట్టిస్తుంటారు అంతే. అంతే తప్ప పిల్లలైతే ఏం చెప్పరు కదా మమ్మల్ని భూమి మీదకి తీసుకురండి అని. సో పేరెంట్స్ యాక్చువల్ పిల్లలు కంటున్నది వాళ్ళ కోసం అంతే, వాళ్ళ కోసం అంతే. అంతే తప్ప పిల్లలు ఇక్కడ బాగుండాలని అలా కాదు. పిల్లలు బాగుండాలని ఆలోచిస్తే నాకు తెలిసి అట్లీస్ట్ 50% హిందువులు పిల్లలు కనరు మినిమం, ఇంకెక్కువే కనరు, ఒక 70-80% వరకు కనరు మరి. ఎందుకంటే ఇంత క్రూరంగా ప్రపంచం ఉంది, చెడుగా ఉంది, మంచితో పాటు చాలా చెడు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఎందుకు అనవసరంగా ఇబ్బందులు అని ఆలోచిస్తారు. వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చి అనవసరంగా ఇబ్బంది పెట్టడం వాళ్ళని అని ఆలోచిస్తారు. కానీ మోస్ట్లీ పేరెంట్స్ అంత ఆలోచించరు కదా. ఎందుకు ఆలోచించరంటే వాళ్ళకి పిల్లలు కావాలి, మనం పిల్లలు లేకుండా ఉండలేము అనుకుని పిల్లలు కనేస్తుంటారు ఎక్కువగా. మ్యాక్సిమం నాకు తెలిసి 99.999% అలాగే కంటారు. రేర్గా ఉంటారు ఎవరో పిల్లలు వస్తే ఇక్కడ ఎలా ఉంటారని ఆలోచించుకుని పిల్లలు కనేవాళ్ళు చాలా రేర్గా ఉండొచ్చు. అదర్వైజ్ మామూలుగా అందరూ ఎలా అంటే మనకు పిల్లలు కావాలి, మనకు పిల్లలు లేకపోతే ఉండలేము, లేకపోతే ఎవరైనా సమాజంలో ఏదైనా అడుగుతారు పిల్లలు ఎందుకు లేరని, లేకపోతే వీళ్ళకి ఫ్యూచర్లో ఓల్డ్ అయిపోయిన తర్వాత ఎవరు సపోర్ట్ ఉండకపోతే వీళ్ళకి ప్రాబ్లం అవుద్ది, లేకపోతే ఓల్డ్ ఏజ్లో ఎవరు చూసుకునే వాళ్ళు లేకపోతే ప్రాబ్లం అవుద్ది, లేకపోతే కొంత ఏజ్ అయిపోయిన తర్వాత వీళ్ళకంటూ ఫైనాన్షియల్ సపోర్ట్ కోసమైనా పిల్లలు ఉండాలి, వాళ్ళు ఏదైనా జాబ్ చేయడం ఇలాంటిది, లేకపోతే వీళ్ళకి హెల్త్ ప్రాబ్లం అయితే చూసుకోవడానికి ఉండాలి. ఇట్లా ప్లస్ సమాజంలో మా పిల్లల్ని చూపించుకోవడానికి ఉంటుంది, ప్లస్ పిల్లలు ఉంటే వాళ్ళ మీద ప్రేమ చూపించుకోవడానికి ఉంటుంది కదా. ఇవన్నింటికీ పిల్లలు అవసరమని సహజంగా పిల్లలు కనేస్తుంటారు. ఒకప్పుడు ఇలా కనడం తప్పు కాదు. అంటే ఇప్పుడు సత్యుగంలో పిల్లలు కంటే తప్పులేదు, ఎందుకంటే అక్కడ ధర్మం బాగుంది కాబట్టి మంచిదే. త్రేతాయుగం కూడా పర్వాలేదు అనుకోవచ్చు, ఒక 25% ధర్మం తగ్గింది కాబట్టి పర్వాలేదు. కానీ ద్వాపరం వచ్చిన దగ్గర నుంచి కనీసం మనుషులు ఆలోచించవలసింది. కలియుగంలో అయితే అప్పుడు పూర్తిగా ఆలోచించాలి, ఎందుకంటే 25% ధర్మం ఉంది కాబట్టి, తక్కువ ధర్మం ఉంది, ఎక్కువ అధర్మం కాబట్టి పేరెంట్స్ ఆలోచించుకోవాలి. ప్రతి పేరెంట్స్ పెళ్లి చేసుకోకునే ముందే పెద్దవాళ్ళు తల్లిదండ్రులు చెప్పాలి వాళ్ళ పిల్లలకి, సొసైటీ ఇలా ఉంది, నువ్వు నిజంగా పెళ్లి చేసుకో, ఓకే నీకు పెళ్లి చేసుకోవద్దు అనడం లేదు, కానీ పిల్లలకనే ముందు ఆలోచించుకో. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు పిల్లలకి అంటావు, వాళ్ళు భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా బతుకుతారు, మంచి జాబ్స్ ఉన్నాయా లేదా, వాటర్ పొల్యూషన్ ఏం చూసుకో, నిరుద్యోగం చాలా ఎక్కువ ఉంది, ప్లస్ పేదరికం భయంకరంగా ఉంది, విపరీతమైన గొడవలు ఉన్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి, మత యుద్ధాలు జరుగుతుంటాయి, మతాలు అని చెప్పి కొట్టుకుంటుంటారు, పిచ్చోళ్ళు అయిపోయి ఉంటారు చాలామంది. దేవుడు అంటే అవగాహన చాలామందికి లేదు, వాళ్ళకు వాళ్ళు ఊహించుకుంటుంటారు. కొంతమందికే దేవుడు అంటే తెలుసు, మరికొంతమంది ఏమో వాళ్ళ స్వార్థం వాళ్ళు బతుకుతుంటారు, మరికొందరేమో ఇతరులను బాధ పెట్టి బతుకుతుంటారు.
సో, ఇలా రకరకాలుగా ఉన్నారు మనుషులు. మరికొందరేమో చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు. మరికొందరేమో చాలా హైలీ నాలెడ్జబుల్ పీపుల్ ఉన్నారు. ఇట్లా ఇవన్నీ చెప్పాలి వాళ్ళ పిల్లలకి. ఇలాంటి టైంలో మంచి చెడులతో ఉంది సమాజం కాబట్టి నువ్వు పిల్లల్ని కనే ముందు ఆలోచించు. వాళ్ళ పిల్లలు భూమి మీదకి వస్తే వాళ్ళకి ఎలా ఉంటుంది జీవితం, ప్రపంచం వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది ఆలోచించుకో అని చెప్పాలి. అప్పుడేమవుద్దంటే వాళ్ళు ఆలోచిస్తారు. అంటే మాకు పిల్లలు కావాలి కాబట్టి కనాలి అని కాకుండా, పిల్లలు భూమి మీదకి వస్తే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళకి ప్రశాంతత ఉంటుంది లేదా, గొడవలు అవుతుంటాయి, ఎన్ని మోసాలు అవుతుంటాయి, ఉద్యోగాలు రాకపోవచ్చు చదివినా చదవకపోయినా అని చెప్పి అందరూ ఆలోచిస్తారు. అప్పుడేమవుద్దంటే ఒక 50% 60% పిల్లలు కనరు. పెళ్లి చేసుకుంటారు. వాళ్ళకి ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుంటారు, లేకపోతే పెళ్ళి ఇష్టం లేకపోతే పెళ్లి మానేసుకుంటారు, లేదా పెళ్ళి ఇష్టమైతే చేసుకుంటారు. కానీ పిల్లలు కనరు అనమాట. అంటే పెళ్ళికి ముందే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకుంటే మరి ఇంక పిల్లలు పుట్టరు. అప్పుడు పెళ్లి చేసుకుంటారు. ముందు ఆపరేషన్ చేయించుకుంటారు, తర్వాత పెళ్లి చేసుకుంటారు. తర్వాత ఇంక వాళ్ళు సంసారం చేసిన ఎన్ని చేసినా పిల్లలు పుట్టరు కదా. దాంపత్యంలో ఉంటారు, భార్యాభర్తల్లాగా ఉంటారు, కానీ పిల్లలు పుట్టరు, ఇంకా తలనొప్పి ఉండదు అనమాట. అప్పుడేంటంటే నెక్స్ట్ జనరేషన్కి ఏం బాధలు ఉండవు అనమాట. అది ఇది అందరికి అర్థం అవ్వాలంటే అందరు గురువులందరూ అన్ని డిస్కషన్ చేసుకోవాలి, అందరూ హిందువులు డిస్కస్ చేసుకోవాలి, ఆలోచించాలి. అన్నీ ఆలోచించి డిస్కస్ చేస్తూ ఉంటే అందరికి స్ప్రెడ్ అవుద్ది, అందరూ ఆలోచన చేస్తారు. ఎందుకంటే ఎవరు డిస్కషన్ చేయరు, ఎవరేం మాట్లాడరు, ఏమి చెప్పకపోతే ఎవరు ఇంక దీని గురించి పట్టించుకోరు అనమాట. ఎవరికి వాళ్ళు పెళ్లి చేసుకోవడం, పిల్లలు కనడం, పిల్లలు కావాలి కాబట్టి పిల్లలు కనడం, అంతే. అలాగా అది చెడు ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అంటే చెడు అంటే అర్థం అనవసరమైన జనాభా స్ప్రెడ్ అయిపోద్ది అదనమాట. అంటే పిల్లలు ఉండడం తప్పని కాదు నా ఉద్దేశం. పిల్లలు ఉంటే మంచిదే, అది మనకి చెప్పే రైట్స్ లేవు. పిల్లలు కనొద్దు అని చెప్పే రైట్స్ నాకు లేదు, నాకు అస్సలు లేదు, ఎవరికీ లేదు, నాకనే కాదు ఎవరికీ లేదు. ఏమండి మీరు పిల్లలు కనొద్దండి అని చెప్పే రైట్స్ ఎవరికి ఉంటాయి? ఎవరికీ లేవు. అది ఎవరి ఇండివిజువల్ చాయిస్. వాళ్ళు కనాలనుకుంటే పిల్లలు కంటారు, లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం, ఇతరులకి హక్కు లేదు. కానీ ప్రపంచం బాగలేదు కాబట్టి పిల్లలు కనే ముందు ఆలోచించుకోండి అని చెప్తామన్నమాట, అంతే. మీకు ఇష్టమే ఉండొచ్చండి, అది తప్పు కాదండి, పిల్లలు కనడం తప్పు కాదండి, మంచి హ్యాబిటే, మంచి అలవాటే, మంచి పని అది. ఆ పిల్లలు పుట్టడం అనేది చాలా మంచిది, చాలా బాగుంటుంది, ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుంది, మీరు కూడా చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు, మీ పిల్లల్ని బాగా చూసుకుంటారు, పెంచుతారు, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, మళ్ళీ వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. అలా జనరేషన్ జనరేషన్ వస్తూ ఉంటే బాగుంటుంది, మనుషులు భూమి మీద ఉంటే బాగుంటుంది. అది అందరికి తెలిసిన విషయమే, అది ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. కాకపోతే ప్రపంచం బాగాలేదు కాబట్టి కొంచెం ఆలోచించుకోండి. అధర్మం ఎక్కువ ఉంది, ధర్మం తక్కువ ఉంది, మంచి తక్కువ ఉంది, చెడు ఎక్కువ అవుతుంది స్ప్రెడ్, అందుకని చెప్పి ఆలోచించుకోండి అని చెప్పాలి. అప్పుడంటే వాళ్ళు ఆలోచించుకుంటారు, ఎందుకులే పిల్లలు కనడం అని పిల్లలు కనకుండా మానుతారు అనమాట. ఎందుకంటే ఆ భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎందుకు జాబులు దొరకపోవచ్చు, సరైన గొడవలు గిడవలు అన్నీ ఉంటే తలనొప్పి, మోసాలు ఉంటే తలనొప్పి, ఇవన్నీ ఎందుకు అనవసరం అని వాళ్ళు పిల్లలు కనడం మానేయచ్చు.
ఒక 50% పిల్లల కన్నా మానేసిన అది మంచిదేగా, వాళ్ళ జీవితం మంచిదే అవుద్దిగా. వాళ్ళకి ఏం ఫర్దర్ తప్పు చేసినట్లు కాదు కదా. అంటే వాళ్ళ పిల్లల్ని తెచ్చి ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది. లేకపోతే పిల్లలు కనేస్తే ఈ చెడు ప్రపంచంలోకి వస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు, వీళ్ళ వల్లే కదా అని గిల్టీ ఫీలింగ్ అయితే వస్తుందిగా. ఇప్పుడు పిల్లలు కనకపోతే వీళ్ళు హ్యాపీగా బతుకుతారు. చివరిగా ఇలా ఓల్డ్ ఏజ్లో ఎవరో ఒకరు సపోర్ట్ చేయాలి వాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పిల్లలు కనకుండా ఉన్నారు, వాళ్ళకి ఏమైనా డబ్బులు ఎక్కువ ఉన్నా సమాజానికి కొంచెం హెల్ప్ చేస్తారు. అంటే చెప్పాలి, సమాజంకి హెల్ప్ చేయండి మీరు, ఎలాగ పిల్లలు కనడం లేదని చెప్తే వాళ్ళే హెల్ప్ చేస్తారు. లేకపోతే మీ దగ్గర ఎక్స్ట్రా ఉంటే, ఎక్స్ట్రా లేకపోతే ఇవ్వకండి, ఎక్స్ట్రా ఉంటే ఎవరికైనా సమాజానికి హెల్ప్ చేయండి అంటే వాళ్ళే చేస్తారు. సో వీళ్ళు సమాజం గురించి పట్టించుకుంటారు కాబట్టి వీళ్ళు ఓల్డ్ ఏజ్లో సమాజం వీళ్ళ గురించి పట్టించుకోవాలన్నమాట. ఓల్డ్ ఏజ్ హోమ్స్లో జాయిన్ చేసి లేకపోతే ఎక్కడైనా పెట్టి వాళ్ళ గురించి పట్టించుకోవాలి అట్లా. సో అలా అలా చేస్తూ ఉంటే ఏంటంటే మెల్లమెల్లగా ఇది స్ప్రెడ్ అవుద్ది అనమాట. ఫస్ట్ ఒక కొంతమంది 10 మంది ఫాలో అవుతారు, తర్వాత 50 మంది ఫాలో అవుతారు, తర్వాత 100 మంది ఫాలో అవుతారు, తర్వాత కొన్ని వేల మంది ఫాలో అవుతారు, తర్వాత కొన్ని లక్షల మంది, తర్వాత కోట్ల మంది. సో అందరూ ఫాలో అవుతారు. హిందువుల్లో ఈ చైతన్యం వస్తే ఏంటంటే మెల్లమెల్లగా పిల్లల కన్నా మానేసి పెళ్లి చేసుకుంటారు, ఇష్టమైతే వాళ్ళు హ్యాపీ లైఫ్ ఉంటారు. ఏమైనా డబ్బులు ఎక్స్ట్రా ఉంటే ఇతరులకి హెల్ప్ చేస్తారు, అలా సొసైటీకి హెల్ప్ చేస్తారు, అట్లా ఉంటారు అన్నమాట. సో అది ఏమవుద్దంటే చివరికి అందరూ అంటే ఓల్డ్ అయిపోయి చనిపోతారు కాబట్టి ఇంక హిందువుల్లో ఎవరు మనుషులు భూమి మీద ఉండరు అనమాట. అప్పుడు ఎవరికి ఏ తలనొప్పులు ఉండవు. అది ఎందుకంటే తలనొప్పులు అంటే భూమి మీద ఉంటే చెడు అని కాదు, మళ్ళీ భూమి మీద ఉండి మంచిదే, మంచి జీవితమే మంచిదే, హ్యాపీ. కానీ ధర్మం బాగాలేదు కదా, అధర్మం పెరిగిపోతుంది, చెడు పెరిగిపోతుంది, ధర్మం తగ్గిపోతుంది. దాని గురించి నేను చెప్తున్నా అంతే. అంతే తప్ప భూమి మీద పిల్లలు ఉంటే మనుషులు ఉంటే మా చెడు అని కాదు, మా చెడు అనే అర్థం కాదు. భూమి మీద మనుషులు ఉంటే ఎప్పటికీ మంచిదే. మనుషులు పెళ్లి చేసుకుని పిల్లల కంటే ఇంకా మంచిదే. పిల్లలు పెద్దవాళ్ళు వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుని పిల్లల కంటే ఇంకా మంచిదే. భూమి మీద మనుషులు ఎప్పుడు ఉంటే మంచిదే, అదేం ఇబ్బంది లేదు. కానీ ధర్మం బాగాలేదు, ధర్మం తగ్గిపోతుంది, అధర్మం పెరిగిపోతుంది, మంచి తగ్గిపోయి చెడు పెరిగిపోతుంది. ఇలాంటి టైంలో పిల్లలకని వాళ్ళని ఎందుకు ఇబ్బందులు పెట్టడం అని ఆలోచించాలి అందరూ అని నేను చెప్తున్నాను అంతే. సో అలా అందరూ రియలైజ్ అయ్యి హిందువులు పిల్లకలు మానేస్తే అలాగలాగా తర్వాత భూమి మీద హిందువులు అనే వాళ్ళు లేరు అనుకుందాం. అలాగని సనాతన ధర్మం ఉండదా అని అనక ఉండదా ఏంటి అని అడగకండి. ఆ సనాతన ధర్మం ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే అది ప్రకృతి నియమాల ప్రకారం ఉంటుంది అంతే. అది ప్రకృతి ఎప్పుడూ ఉంటుంది కదా, ఆటోమేటిక్ సనాతన ధర్మం ఎప్పుడూ ఉంటుంది. సనాతన ధర్మం అంటే ఏం లేదు, ప్రకృతి నియమాలు ఏంటి. ఇప్పుడు ఎవరినైనా బాధపడితే మంచిదా చెడ్డదంటే ఎవరికైనా తెలుసు చెడ్డదని, సో బాధ పెట్టకూడదు. అబద్ధాలు చెప్పి ఇతరులని ఇబ్బంది పెట్టవచ్చు అంటే అందరికీ తెలుసు ఇబ్బంది పెట్టకూడదు. ఇలా ధర్మం పాటించడం అంటే మంచి దారిలో వెళ్ళడం, మన బాధ్యత మనం చేయడం, మంచి దారిలో వెళ్ళడం, ఇలాంటివన్నీ. ఇది మంచి పాటించాలి లేదంటే అందరికీ తెలుసు పాటించాలి.
లేకపోతే దేవుడిని నమ్మే వాళ్ళు దండం పెట్టుకోవడం, ఒక మంచి దైవభక్తి కలిగి ఉండడం, మంచి అలవాట్లు కలిగి ఉండడం, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ఉండడం, వీలైతే ఇతరులకు హెల్ప్ చేయటం, ఒక మంచి సరైన జీవనం ఉండడం, సరైన ఆలోచనలు ఉండడం, ఇవన్నీ ధర్మం కింద వస్తుంది. అది మంచిదే అని అంటే ఎవరికైనా చెప్తారు మంచిదే అని. ఇదే సనాతన ధర్మం అంటే ఇదే. కాకపోతే అనాది నుంచి వస్తుంది కాబట్టి సనాతనం మొదటి నుంచి ఉంది అని అలా వస్తుంది అనమాట. ధర్మం అంటే అదే, ఎప్పటికీ సరైన దారి చూపించేదని అర్థం. మన బాధ్యతలు ఎవడి బాధ్యత వారు సరిగ్గా చేయాలని చెప్పేది అర్థం. తండ్రి తండ్రిగా, కొడుకు కొడుకుగా, భార్య భార్యగా, పిల్లలు పిల్లలు, ఎవరి బాధ్యతలు వాళ్ళు సరిగ్గా చేసుకుని ఎవరి జీవితం సరిగ్గా వాళ్ళు బతికితే ఆటోమేటిక్గా అంత బాగానే ఉంటుంది. ఎవరి ధర్మం వాళ్ళు పాటించుకోవాలి. సామాజిక ధర్మం కూడా పాటించాలి, వ్యక్తిగత ధర్మం కూడా పాటించాలి. అలాగా. సో ఇవన్నీ పాటిస్తే ఆటోమేటిక్గా బాగుంటుంది. సో ఇవన్నీ తీయలేం కదా. ఇవన్నీ సమాజం జీవితంలో ఒక భాగం, సమాజంలో భాగం, ప్రపంచంలో ఒక భాగం. సో సనాతన ధర్మం అనేది ఎప్పటికీ ఎక్కడికి పోదు, అది ఎప్పుడు ఉంటుంది వరల్డ్. ఎందుకంటే అది ప్రకృతి నియమాల ప్రకారం ఏర్పరిచింది అనమాట. సో అది ప్రకృతి ఎప్పుడు ఎలాగ ఉంటుందో, వర్షాలు ఎప్పుడు వస్తుంటాయి, గాలి ఎప్పుడు వీస్తుంటుంది, సూర్యుడు ఎప్పుడు ఉంటాడు, చంద్రుడు ఉంటాడు, భూమి ఉంటుంది, ఇవన్నీ అంటే అన్లిమిటెడ్ టైం అని నేను చెప్పట్లేదు, లిమిటెడ్. కొన్ని వందల వందల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు అయితే ఉంటుంది కదా, అలా అనమాట. సో ఇది సనాతన ధర్మం కూడా అలాగే అనమాట, ఎప్పటికీ ఉంటుంది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఎందుకంటే ప్రకృతి నియమాల ప్రకారం ఏర్పడింది కాబట్టి అలాగే ఎప్పటికీ ఉంటుంది. సో అలాగని మన భూమి మీద మన హిందువులు లేకపోతే ఏమవుద్దంటే హిందువులకి ఏమి ఇబ్బంది ఉండదు. వీళ్ళని చూసి మరికొందరు కూడా ఇతర మతాల వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళు కూడా ఫాలో అవుతారు అనమాట. పిల్లలు కనకపోతే మంచిది, ధర్మం తగ్గిపోతుంది, అధర్మం పెరిగిపోతుంది అని వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా పిల్లలు కనడం మానుతారు అనమాట. పెళ్లి చేసుకుంటారు వాళ్ళకి ఇష్టమైతే, కానీ పిల్లలు కనరు. మ్యారేజ్కి ముందే ఆపరేషన్ చేయించుకుంటారు డాక్టర్ దగ్గరికి వెళ్ళి, పిల్లలు కనకుండా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకుంటారు. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటారు, తర్వాత పిల్లలు పుట్టరు అనమాట. అలా ఎందుకంటే వాళ్ళకి పిల్లల మీద ప్రేమ లేదని కాదు, పిల్లల ప్రేమ ఎందుకు ఉంది కాబట్టి వాళ్ళ పిల్లల్ని తీసుకురారు ఈ భూమి మీదకి, అనవసరం ఇబ్బందులు ఎందుకని. అలా నేను చెప్తున్నాను అనమాట. దాని అర్థం పిల్లల మీద ప్రేమ ఉండకూడదని కాదు, పిల్లల మీద ప్రేమ ఉంది కాబట్టే కదా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకూడదని తేవట్లేదు, తేకూడదు. అలా నేను చెప్తున్నాను. అందరూ ఇలాగే చేస్తారంటే ఎవరిష్టం, ఒక 50% ఫాలో అవ్వచ్చు, లేకపోతే 50% ఫాలో అవ్వకపోవచ్చు. వాళ్ళు అనుకోవచ్చు పిల్లలకి అందం ఏమవుద్దని పిల్లలు కనేస్తూ ఉండొచ్చు. లేదా తర్వాత తర్వాత తగ్గిపోవచ్చు ఆ సంఖ్య కూడా అలా. సో ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మనుషులందరూ భూమి మీద లేకుండా అయిపోతే కల్కి భగవాన్ రావాల్సిన అవసరం కూడా ఉండదు. అది ఒకసారి ఆలోచించుకోవాలి. దేవుడు అంతే, దేవుడు వచ్చి మనమే దేవుడు యుద్ధం చేయడం ఎందుకు, అందరిని చంపే పరిస్థితి ఎందుకు రావడం, అది మనకే అవమానం కదా, మనుషులకి అవమానం కదా.
అన్న దేవుడు మన కోసం వచ్చి మన మీద యుద్ధం చేయడం ఏంటి? మనం చంపడం ఏంటి? మళ్ళీ ధర్మం స్థాపించడం ఏంటంటే మన సరిగ్గా లేవని అర్థం కదా! అలాంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకోవడం? దాని బదులు పిల్లలు లేకుండా చేసి ప్రపంచాన్ని, I mean మనుషులు లేకుండా చేసి, దేవుడు రావాల్సిన పరిస్థితే లేకుండా చేస్తే మంచిది కదా! ఒకవేళ దేవుడు వచ్చినా ఒక మంచి మళ్ళీ ఒక అర్థవంతమైన ఏదైనా పెట్టడానికి, సమాజంలో పెట్టడానికి అంటే మళ్ళీ దేవుడు తలుచుకుంటే ఏమైనా చేస్తాడు. దేవుడు అనేవాడికి విపరీత పవర్స్ ఉంటే మళ్ళీ సృష్టి ప్రారంభిద్దాం అనుకుంటే ప్రారంభిస్తాడు. ఏం చేస్తాం మనం? ఏం చేయగలమా? మళ్ళీ సత్యయుగం ప్రారంభించవచ్చు. కొందరి మనుషుల్ని సృష్టి చేసి మళ్ళీ సత్యయుగం ప్రారంభించవచ్చు దేవుడు తలుచుకుంటే. అది దేవుడి ఇష్టం, అది మనకు సంబంధం లేదు. దేవుడు తలుచుకుంటే దేవుడు చేసుకుంటాడు, అది మనకు సంబంధం లేదు. కానీ మన చేతిలో ఉన్నది ఏంటంటే మనం చేయాలి. పిల్లలు కనకుండా మానితే అనవసరంగా ఇబ్బందులు పడరు అన్నమాట ఎవరు. తర్వాత ఈ గొడవల వల్ల, ఇబ్బందులు, అనవసరం విషయాల వల్ల. మరి దేవుడు మళ్ళీ సృష్టి చేస్తే ఏం చేస్తామంటే దేవుడి ఇష్టం, మనం ఏం చేయగలం, ఆపగలం ఏంటి? సృష్టి చేస్తే మళ్ళీ అలాగే నడుస్తుంది. మళ్ళీ కలియుగం వచ్చేసరికి మళ్ళీ మనుషులు రియలైజ్ అయ్యి మళ్ళీ పిల్లలు కనడం మానాలి, అట్లా అనమాట. అంతే, అంతకన్నా అంతే చెప్పగలం, అంతకన్నా ఇంకేం చెప్పగలం? దేవుడికి అడగలేము కదా సృష్టి చేయొద్దు అని చెప్పి. అది దేవుడి ఇష్టం. దేవుడు వద్దనుకుంటే మానేస్తే మంచిదే. సృష్టి ఉండకపోతే తలనొప్పే ఉండదు, ఎవరికి ఇబ్బందులే ఉండవు. సృష్టి దేవుడు కోరిక కలిగింది సృష్టి చేద్దామని, అప్పుడు అనవసరం మంచితో పాటు చెడు అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అలాగని దేవుడు మంచి, దేవుడు పోవడాల తిట్టాలంటే అది దేవుడి ఇష్టం, మనం ఏం చేస్తాం ఇంకా. లేకపోతే వేరే థియరీస్ ఏమైనా ఉండొచ్చు. మనుషులే ఆత్మల రూపం నుండి తర్వాత శారీరక రూపం వాళ్ళు కోరుకోవచ్చు, అలా రావచ్చు భూమి మీదకి. రకరకాల థియరీస్ ఉంటాయి. ఎలాగైనా సరే భూమి మీదకి రావడం తప్పు కాదు, కానీ అనవసరం తలనొప్పులు ఇక్కడ భూమి మీద అంత బాగుందో లేదో పరిస్థితి చూసుకోవాలంటున్నా అంతే. ఎలాగొస్తే ఏముంది, ఎన్నెన్నో రకాల థియరీస్ చెప్పొచ్చు. దేవుడే సృష్టించాడు అనొచ్చు, లేదా దేవుడు సృష్టించలేదు ప్రకృతి పరంగా వచ్చామనొచ్చు. ఎలాగైనా సరే భూమి మీద అంత బాగుంటే ప్రశాంతంగా ఉంటుంది, బాగా లేకపోతే తలనొప్పిగా ఉంటుంది అనమాట. సో నేను చెప్పేది అంటే హిందువులందరూ ఆలోచించండి, ఈ కలియుగంలో ఎంత దారుణాలు ఉంటున్నాయి కదా, ఎందుకు పిల్లలు కనాలి? పెళ్లి చేసుకోవచ్చు, ఇష్టమైతే అది ఓకే, తప్పులేదు. కానీ పిల్లలు కనకుండా ఉంటే మంచిది కదా అని ఆలోచించాలి. సో ఇది నేను కలియుగంలో హిందువులు చేయవలసిన పని గురించి మాట్లాడాను. ఇది మెల్లమెల్లగా ఆలోచించండి, ఆలోచిస్తే అన్నీ తెలుస్తాయి. మరి పిల్లలు లేకపోతే మేము ప్రశాంతంగా ఉండలేము, మాకు ఓల్డ్ ఏజ్ అయిపోతే ఎవరు చూసుకోవడానికి ఉండరు ఎన్నంటే అది మేము ఎవరికి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి, ఎక్కువ దేవుని దండం పెట్టుకోవాలి, ధ్యానం చేసుకోవచ్చు, ఇంకేదైనా బుక్స్ చదువుకోవచ్చు, ఇంకే వేరే యాక్టివిటీస్ అన్నీ బిజీ అయిపోవాలి. అప్పుడు పిల్లలు లేరనే విషయం కూడా గుర్తుండదు అన్నమాట. తర్వాత ఓల్డ్ ఏజ్లో సొసైటీ అనేది సపోర్ట్ తీసుకోవాలి. పిల్లలు లేరు కాబట్టి సొసైటీ సపోర్ట్ చేయాలన్నమాట అలా. సో ఉంటాను, ఇది టాపిక్ అయిపోయింది.